धातारं सत्पतिं गृणीते तत्त्वं भेजजारास्यस्मै। ॐ ज्योतिराजाय विद्महे स्वप्रकाशाय धीमहि तन्नो ज्योतिः प्रचोदयात्। ज्योतिः प्रज्वलन मुहूर्त।
ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం సిద్ధిర్భవతు, సర్వేషాం పూర్వ. రెండు కాళ్ళ మధ్య జస్ట్ ఒక హాఫ్ ఫీట్ గ్యాప్ ఇవ్వండి. ఫ్రంట్ అండ్ బ్యాక్, ముందుకు వెనక్కు, ముందుకు వెనక్కు, ఒక 5 టైమ్స్ చాలు. నెక్స్ట్ బెండింగ్. నిదానంగా పైకి లేవండి. పైకి వెళ్ళేటప్పుడు గాలి తీసుకోవాలి, కిందకు వచ్చేటప్పుడు గాలి వదలాలి. చేతులు ముందుకు చాపండి. శరీరాన్ని ముందుకు వంచుకుంటూ వీలైతే అంత వంచండి. గాలి తీసుకుంటూ మరలా పైకి, గాలి వదిలివేస్తూ మరలా ముందుకి. వైర్లెస్ మైక్ ఒకటి ఇవ్వండి, మైక్ ఒకటి. తిర్యక్ తాడాసనం. మరలా ఆపోజిట్ ఆసనాలు నిదానంగా చేస్తూ ఉండాలి. ఆసనానికి ఆసనానికి మధ్యలో గ్యాప్ ఇస్తూ విశ్రాంతిని ఇస్తూ చేస్తూ ఉండాలి. లేదా నేల మీద ఉన్న మోకాలు పట్టుకోవాలి సింపుల్గా. ఒక్కడుగు చాలు, ఒక్కడుగే, 90 డిగ్రీస్ కాదు. మా దించండి, ఒక్క అడుగు మీ దించాలి. 90 డిగ్రీస్ లేపుతున్నారు, అది కాదు, అది వేరే ఆసనం. ఒక్క అడుగు మాత్రమే లేపండి. ఒక 10 సెకండ్స్ ఇవ్వండి. 1 2 3 4 5. బాగా బలపడతాయి. రిలాక్స్. మకరాసనం. రిలాక్స్ అనగానే మకరాసనానికి వచ్చేసేయాలి. 5 సెకండ్స్ లాంగ్ లేపుతూ నడుము వరకు పైకి.
అట్లుగా అంత ప్లేస్ ఉండాలి. రెండు షోల్డర్స్ మీద ఉండాలి మొత్తం కూడా. 1 2 3 4 5 రిలాక్స్.
1 నుంచి మొదలుపెట్టాం. జూన్ 21వ తారీఖున ప్రపంచ యోగా దినోత్సవం. మరి దాంట్లో భాగంగా ఈ నెల రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన నియోజకవర్గంలో ఈ శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని జరపాలని సంకల్పించిన వారు మాత్రం మన కలెక్టర్ గారు. మీరందరూ చప్పట్లు కొట్టాలి. కలెక్టర్ గారు ఆ మాట చెప్పినప్పుడు చాలా సంతోషపడినా, ఎందుకంటే అత్యంత పుణ్యక్షేత్రము. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం చాలా సంతోషం. యోగా గురువులు గారు శ్రీనివాస్ గారు చాలా చక్కగా మనకందరికి కూడా ఒక ప్రాక్టీస్, బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ప్రాక్టీస్ కార్యక్రమం ఇక్కడ మనకు ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమంలో మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఈఓ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాదాపు 1500 మంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా, దేవస్థానం ఎంప్లాయీస్, ఈ గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈరోజు ఇక్కడ ఈ జరిగిన కార్యక్రమాన్ని ఇది మొదలుపెట్టి అందరం దీన్ని ప్రాక్టీస్గా ఎవ్రీ డే చేస్తే, ఇందాక మన గురువుగారు చెప్పినట్లు జీవితంలో మనం ఇంకా ఎక్కువ ఆయుష్ పెంచుకొని ఇంకా 10 మందికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యాన్ని ముందు మనం కాపాడుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా 2 స్టంట్లు వేసినారు ఇప్పటికి. సో ఇందాక గురువు గారు చెప్పిన ఈ ముద్ర ఏదైతే ఉందో ఇది ప్రాక్టీస్ చేయాలి ఇప్పుడు నుంచి రోజు నేను, అంటే ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ ఎక్కువ పెరగకుండా. ఈరోజు అంటే గతంలో కొంత ప్రాక్టీస్ చేసేవాళ్ళం, దాదాపు ఈ మధ్యకాలంలో ఆ ప్రాక్టీస్ పోయింది నాకు కూడా. సో మళ్ళీ నేను గురువు గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇక్కడ కూడా మీరు మీ సంస్థ తరపు నుంచి ఒకరిని పెట్టండి. వీలైన వరకు నియోజకవర్గంలో మీ తరపున ఎవరైనా ఈ విద్యను, యోగాను ప్రాక్టీస్ చేయించే వాళ్ళు రెగ్యులర్గా మీరు ఇక్కడ పెట్టండి. దేవస్థానం వాళ్ళతో కూడా మాట్లాడతాం, కలెక్టర్ గారు కూడా ఉన్నారు, వాళ్ళకు వసతి సదుపాయాలు. ఎందుకంటే ఒకరోజు చెప్పి ఇది మానేస్తే జనరల్గా అందరికీ పని ఒత్తిళ్ళు ఉంటాయి, ఏదో కార్యక్రమాలు అందరం బిజీగా ఉంటాం. కానీ నిత్యం ఒక అర్ధగంట మన కోసం మనం వెచ్చించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది, ఇంకా ఎక్కువ పని చేయొచ్చు, ప్రజలకు సేవ చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు మా ఈవో గారిని చూసి మొదలు పెడితే ఒక నెల 2 నెలల లోపల మనం చక్కగా ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా చేయొచ్చు. ఈరోజు ఈ కార్యక్రమంలో మళ్ళీ ఒక్కసారి ఇంతమంది పాల్గొన్న మీకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి దీన్ని అందరం కూడా ఈ యోగా ప్రాక్టీస్ను కంటిన్యూ చేసి మన ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని మన ఈవో గారు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ అందరూ బ్రహ్మాండంగా ఏర్పాట్ల కార్యక్రమం కూడా చేశారు. ఇక్కడ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.